హాయ్ అండి, నేను మీ శ్యామలాని. ఈరోజైతే శ్రీకాకుళం జిల్లా టెక్కల్లో ఉన్న రాధాకాంత స్వామివారి ఆలయంకి అయితే వచ్చాను. ఇది ఎప్పటి నుంచో నా ప్లాన్ అండి. అప్పటి రాజులు 1720లో అయితే ఈ ఆలయాన్ని అయితే స్థాపించారు. దాన్ని 2025 సంవత్సరంన ఇక్కడ భక్తులందరూ కలిసి పునర్నిర్మాణం చేశారు. ఈ ఆలయం సుమారు 305 సంవత్సరాల క్రితం నాటిదండి. నిజంగా ఇలాంటి ప్రాచీన ఆలయాల్ని మళ్ళా పునర్నిర్మాణం చేయడం నిజంగా ఇది చాలా సంతోషకరమైన విషయం అండి. ఈ ఆలయం తాలూకా ప్రధాన అర్చకుడు ఇతనేనండి, ఇక్కడ కనిపిస్తున్న ఈయనని. ఈ ఆలయం కోసం ఆయన చెప్తున్న మాటలు వింటుంటే నిజంగా రోమాలైతే నిక్కపరుచుకున్నాయండి. ఈ ఆలయంలో అడుగు పెట్టగానే ఒక రకమైన ఆధ్యాత్మిక భావన అయితే మనసు కలిగిందండి. నిజంగా అది మాటల్లో చెప్పలేని ఫీలింగ్ అండి. తర్వాత ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసుకున్నానండి. చేసుకుంటే చుట్టూ పాత విగ్రహాలు అయితే అలాగే ఉన్నాయి. ఈ ప్రదక్షిణ చేస్తున్న టైంలో ఆలయానికి నాలుగు వైపులా కూడా చూడండి, ఇక్కడ వరహ నరసింహస్వామి, ఇంకా మధ్యన మనకి లక్ష్మీ నరసింహస్వామి, ఇలా ఇవన్నీ పాత విగ్రహాలండి. పైనంతా చూడండి, మీకు ఆ చెక్కలు అవి అంటే అప్పుడు దూలాలు అనేసేవారు కదా, సపోర్ట్ చేసే చెక్కలు అవి కూడా అవే ఉన్నాయి, పాతవే ఉన్నాయి, వేసి మార్చలేదు. ఇక్కడ చూడండి వామన అవతారం, ఇలా అన్నీ మనకి పాత విగ్రహాలు అయితే చెక్కు చెదరకంటే అలాగే ఉంచారండి. కిటికీల తాలూకా గ్రిల్స్ మాత్రం అప్పటి రాజుల కాలం నాటివే ఉన్నాయి. ఆలయంలో అడుగు పెట్టగానే మనకి గరుడ స్తంభం అయితే మనకు కనిపిస్తుందండి. చూడండి, అది ఇలా దండం పెట్టుకొని లోపలికి వెళ్ళిపోతుంటే ప్రధాన అర్చకుడు వచ్చి ఆయన మాటలో అతను ఏం చెప్పారో వినండి మీరే.
ఏదైనా చెప్పాలంటే మా కష్టం ఇది చెప్పాలి.
మనం ఏ బాధ మన కష్టాలు చెప్పుకుంటే
ఇది స్వామి చెప్తారు.
అంటే దేవుడికి ఏది మనం డైరెక్ట్ చెప్పలేం, ఈ ద్వారానే. గరుడ స్వామి ఉందబ్బా, గుడి చూస్తే నా కళ్ళు ఇది అవ్వట్లేదు అసలు. ఇది అసలు స్వర్గంలో చూసాను అన్నట్టు ఉందబ్బా ఈరోజు. అయ్యో, ఎంత బాగుందో అసలు. ఇది ఎన్ని సంవత్సరాల గుడి అండి? ఓకే, 305 సంవత్సరాల గుడి. అలా రీమోడలింగ్ ఎవరు చేయించారు?
అంటే ఎవరి పేర్లు అంటే మీరు ఇచ్చారు, మీరు అందరూ సహకారం, ఒకరే లేదు.
అందరూ సహకారం.
ఇది ఎంత బాగా కట్టారు.
మొన్నే ప్రతిష్ట.
ఆ వినాయకుడు అక్కడ అనుకుంటా,
ఎర్రచందనం
ఎర్రచందనం ఉందా? అదే ఇక్కడ విన్నాను, అది పంచలోహాలది 3 కోట్లు 3 కోట్లు అన్నీ విన్నాను, అది నిజమేనా?
అది అంతా వెయిటే 150 kg weight ఉంటుంది.
అదే ఆ రెండు అమ్మవార్లు
ఆ రెండు అది సాలగ్రామ కృష్ణ అమ్మవార్లు.
ఆయన మాత్రం రాతి విగ్రహం, సాలగ్రామం.
రాతి విగ్రహం సాలగ్రామం.
ఆహా, ఎవరో చెప్పారు అక్కడ ఒక విగ్రహమే 3 కోట్లు అంత వస్తుందండి.
ఆ వెయిట్ అంతా అదే.
చాలా బరువు. అప్పట్లో రాజులు ప్రతిష్ఠించిన కోవిల్.
ప్రతిష్ఠించిన అంటే స్థాపించిన గుడి ఇదంతా.
ఆ స్వామి ఇక్కడ ఉన్నాడు. ఎందుకంటే ఇప్పుడు అయ్యప్ప వారు మాలేశారు అంటే 2-3 years back. నేనే అర్చకుడు, మా అబ్బాయి.
మీ అర్చకుడా, మీ అబ్బాయి అండి ఇక్కడ?
నేను మా ఇంటి దగ్గర నుంచి వచ్చాను, మా చిన్న బ్రాహ్మణి. నేను వచ్చినప్పుడు అయ్యప్ప స్వామి మీరు లోపల పడుకుంటున్నారు, నేను లేదు. బిఫోర్ మ్యారేజ్ నేను పడుకునేవాడిని ఇక్కడ.
ఇక్కడే పడుకునేవారు మీరు.
అయితే వాళ్ళకి ఏంటంటే మిడ్ నైట్ 2-3 2-3 గంటలప్పుడు గంట శబ్దం వినబడేది.
స్వామివారు ఇక్కడ ఉన్నారని అందరికీ నిదర్శనం.
వాళ్ళు చెప్పడం మాట నేను.
అదే అదే అదే.
తర్వాత ఒక వాసన వచ్చేది కదా, మరి భరించలేని వాసన.
ఎందుకంటే అది
అంటే స్వామి ఇతనికి ధూపం మరి నాకు 2 times చెప్పారు. దాని తర్వాత మా కర్ణి ఒక అతను ఉండేవాడు. మండపం మీద ఎదురుగా అతను కూర్చునేవాడు, భోజనం పక్కన కూర్చునేవాడు. అయితే ఇంచుమించు 8, 9 అవుద్ది. ఒక నాయన మా చిన్న నల్లగా ఉంటాడు, కచ్చకచ్చి ఉన్నాడు, లోపల దూరిపోయాడు చూడు, వాడు దొంగడు ఏంటో.
అబ్బో,
నేను చూసి చుట్టూ తిరిగి ఎవరు ఉంటారు
మీకు ఆ దర్శనం మీ చిన్నానా మీకు చెప్తే మీరు వచ్చి చూసినప్పుడు ఆయన కనబడలేదు.
మా చిన్నాన్నకి నాకు కాదు, లేదు
నల్లగా ఉన్నాడు, ఖర్చు కట్టుకుని ఉన్నాడు, లోపలికి ఎవరో దొంగడో ఏదో దూరిపోయినట్టున్నాడు చూడమంటే మీరు వెళ్ళి చూసినప్పుడు ఎవరు కనబడలేదు.
లేదు
మీరు ఆ టైంలో వచ్చినప్పుడు మీరు అదృష్టం ఉంది. మీ చిన్నాన్న ఉన్నారు ఇప్పుడు.
లేదు.
అంటే నిదర్శనమైన దేవుడు ఇక్కడ ఆ కృష్ణ పరమాత్ముడు ఉన్నాడు.
అతను నైవేద్యం అయిన తర్వాత కూడా అతను తింటాడు.
పెడితే తింటారు అయినా నైవేద్యం పెడితే అప్పుడప్పుడే
రోజు అని కాదు, అతనికి అదే అన్నమాట. నైవేద్యం అయిన తర్వాత ఒక పక్క నుంచి
మొత్తం తీసుకున్నట్టు ఉంటుంది ఇక్కడ. ఇప్పటికీ జరుగుతుంది
ఇప్పుడు కానీ మరి ఇప్పుడు కొంచెం ఎక్కువ అతను
కదా.
మీ చిన్నాన్న చెప్పారు, నైవేద్యం పెట్టేటప్పుడు మాత్రం నైవేద్యం పక్కన ఎవరో తిన్నట్టు ఉంటుంది.
ఓకే.
ఈ ఆలయం పక్కనే అయ్యప్ప స్వామి ఆలయం ఉందండి. ఆ ఆలయంలో భక్తులందరూ పడుకునేటప్పుడు అర్ధరాత్రి వేళల ఆలయంలో గంటలు మ్రోగుతూ ఘాటైన సాంబ్రాణి వాసన బయటకు వచ్చేది. అదేమని భక్తులంతా, స్వామి మీరేమైనా ఇక్కడ ఉన్నారంటే లేను అంటే, రాత్రంతా గంటలు మోగుతూనే ఉన్నాయి, సాంబ్రాణి వాసన కూడా వస్తుంది అని అయ్యప్ప స్వామి ఆలయంలో ఉన్న భక్తులు ప్రధాన అర్చకుడికి చెప్పగా, లేదు ఇదంతా ఆ కృష్ణయ్య లీలని చెప్పారు. ఈ ప్రధాన అర్చకుడు చిన్నతనంలో వాళ్ళ చిన్నాన్న ఇక్కడ ప్రధాన అర్చకుడిగా ఉండేటప్పుడు ఒకరోజు, నాన్న చూడు, లోపలికి ఎవరో నల్లని అబ్బాయి చిరకచ్చు కట్టుకొని లోపలికి ప్రవేశించాడు, దొంగలా ఉన్నాడు, ఒకసారి చూడు అని చెప్పగా ఈయన పరిగెత్తుకుని లోపలికి వెళ్ళి చూస్తే ఎక్కడా ఎవరూ కనిపించలే. ఆ నల్లని అబ్బాయి ఎవరో కాదు, మన కృష్ణయ్య చిన్నాన్న అని చెప్పారంట. చూశారు కదండి నా వీడియోని. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you very much. నేను మీ శ్యామల.